Nirmalలోని మంచిలాపూర్, విజయనగర్ కాలనీ, అస్రా కాలనీ, గాయత్రీపురం, సిద్ధాపురం మీదుగా వెళ్తున్న ముప్పై మూడు బై పదకొండు కెవి చిట్యాల ఫీడర్ లైన్లు ఎనిమిది ఏళ్లుగా నిరుపయోగంగా ఉన్నాయి. ఇరవై రెండు విద్యుత్ స్తంభాలతో ఉన్న ఈ లైన్లు వృధాగా ఉండటంతో పలుచోట్ల స్తంభాలు నేలకూలే పరిస్థితి ప్రమాదకరంగా ఉన్నాయి. శివారు ప్రాంతాలలో జనావాసాలు ఉన్న ఈ స్తంభాల వద్ద ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేసి వినియోగంలోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.
Vale.